ఫ్రెండ్స్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. మీకు నేను ఈరోజు ఒక్క నిమిషంలో ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తానండి. మొదటిగా ఉగాది పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: బాగా ఒగరుగా ఉన్న పచ్చి మామిడికాయ, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, వేపపూత. ఇక్కడ నేను అరటిపండు తీసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదా అవసరం లేదనుకుంటే వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీకు ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తానండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకోండి. దానిలో ఒక కప్పు చింతపండు యొక్క రసం, తరువాత ఒక కప్పు బెల్లం తురుము, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక కప్పు మామిడి ముక్కలు, ఒక కప్పు అరటి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వేపపూత వేసి మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో అరటిపండు ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఉగాది పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఈ షడ్రుచుల సమ్మేళనాన్ని ఉగాది పచ్చడి అంటారు. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. మీకు నేను ఈరోజు ఒక్క నిమిషంలో ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తానండి. మొదటిగా ఉగాది పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: బాగా ఒగరుగా ఉన్న పచ్చి మామిడికాయ, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, వేపపూత. ఇక్కడ నేను అరటిపండు తీసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదా అవసరం లేదనుకుంటే వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీకు ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తానండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకోండి. దానిలో ఒక కప్పు చింతపండు యొక్క రసం, తరువాత ఒక కప్పు బెల్లం తురుము, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక కప్పు మామిడి ముక్కలు, ఒక కప్పు అరటి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వేపపూత వేసి మొత్తం చక్కగా కలుపుకోవాలి.
ఇప్పుడు నేను ఇందులో అరటిపండు ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఉగాది పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఈ షడ్రుచుల సమ్మేళనాన్ని ఉగాది పచ్చడి అంటారు.